నేను మా కిచెన్ గార్డెన్లో పెంచిన చెట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. దగ్గర దగ్గర ఒక 15 చెట్లు ఉన్నాయి, చెప్తాను వాటి గురించి. Let's come. ఇది మందారం చెట్టు, నార్మల్ మందారం, రెడ్గా వస్తుంది అనమాట. ఇది నర్సరీలో తెచ్చి వేశాను. దీని పువ్వు కూడా ఎట్లొచ్చిందో ఒక పిక్ పెడతాను చూడండి. చనిపోతుంది అనుకున్నా కానీ చనిపోలేదు, తెచ్చినప్పటి నుంచి ఇట్లనే ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా తర్వాత ఇది కూడా మందారమే, కానీ ఇది ఇట్లా లావు వస్తుంది. ఆరెంజ్ ప్లస్ పింక్ ఏదో కంబైండ్ అయ్యి వస్తుంది. దీనికి వచ్చింది కూడా నా దగ్గర ఉంది, అది కూడా ఫోటో పెడతాను చూడండి, మస్తుంది. ఇది నా ఫేవరెట్ అనమాట. ఇది వేసి నేను 10-15 డేస్ అవుతుంది. ఏంది ఇది? కొత్తిమీర. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకొక 1 వీక్ అయితే ఇంకా బాగా థిక్గా అయిపోతుంది, అప్పుడు కోసేస్తా. కోసేది కూడా ఒక బ్లాగ్ పెడతా చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెట్టు సచ్చి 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 ఇప్పుడు బతికింది. మన జీతం భలే బతికింది ఈ చెట్టుగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మొగ్గ కూడా వస్తుంది. ఈ పువ్వు వచ్చినాక కూడా మీకు ఫోటో పెడతా. ఫస్ట్ తెచ్చినప్పుడు మొగ్గలు దండి ఉన్నాయని తెచ్చుకున్నా, కానీ మొగ్గలు ఉండే చెట్లు తెచ్చుకోవద్దండి, కాడలు ఉండే చెట్లు తెచ్చుకోవాలా. ఇదేదో డెకరేషన్ అని చెప్పి మా చిన్న ఆడపడుచు తీసుకొచ్చింది బెంగళూరు నుంచి గింత మొక్క. అది ఇంత నాటినా ఇంత అయిపోయింది చెట్టుకి, గ్రీన్ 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 గ్రీన్. తర్వాత ఇది ఈ చెట్టుకు చరిత్ర ఉంది ఫ్రెండ్స్. మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్లో ప్రదీప్ మా సెక్యూరిటీ అన్న కొడుకు తీసుకొచ్చిండు మొక్క, వేసినాను. దీనికి 2 సార్లు పంట వచ్చింది. ఫస్ట్ 3 మిరపకాయలు వచ్చినాయి, తర్వాత 2 మిరపకాయలు వచ్చినాయి. ఇంకంతే, ఇప్పుడైతే ఏం రాలే, చిగురు కూడా ఏం లేదు, ఏదో ఉందంటే ఉంది పాపం. కూడా మందారం చెట్టు అనమాట. ఏందో మేము అప్పుడు తీసుకొచ్చేటప్పుడు తెలియక అన్ని మందారంవే పెట్టుకొచ్చిన నర్సరీలో. ఏందో 70 రూపాయలు ఏమో తీసుకుని ఏం చనిపోలే, బాగానే ఉంది. అగో ఇది కూడా ఇక్కడ వేసిండు ఇట్లా పెద్ద పెద్దగా రావడానికి మా హస్బెండ్ గారు. దీంట్లో మెంతులు వేసింటి, తీసేసిన, మళ్ళీ వేయాలి, మట్టి ఎండిపోయింది కాబట్టి వేయలేదు. తర్వాత ఇది కొత్తిమీర, ఇటుపక్క కూడా మెంతులు వేసింటి, ఇది కోసేసిన. ఇది ఇంత ఇంకా పెరగలేదు. మెంతులు తొందర పెరుగుతున్నాయి కానీ కొత్తిమీర పెరగట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో ఏమో. ఇది టైం తీసుకుంటుందంట, సో చూద్దాం. అది ఇది ఒకేసారి కోస్తా. ఇటుపక్క మెంతులు కోసేసిన. తర్వాత ఇది మనీ ప్లాంట్, పెద్దది తెచ్చింటే చనిపోయింది, మళ్ళీ చిగురు కోసినాం. అగో ఇట్లా పోతుంది, ఇంక చూడాలి ఇది కూడా పెరుగుతుందో లేదో. ఇట్లా అయ్యింది. కానీ కట్ట కూడా పెట్టినాడు మా ఆయన పెద్దది, ఇట్లా పైకి వెళ్ళి ఇట్లు దాటి కింద వరకు పోవాలని పెట్టినాడు. ఈ చెట్టు అయితే అస్సలు నా ఫేవరెట్ చెట్టు ఇది. అది చూడండి చనిపోలేదు, తెచ్చినప్పటి నుంచి ఫ్రెష్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో రోజ్ రోజు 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 రోజా పువ్వా. ఈ పువ్వు నాది. ఇక్కడ కూడా మొగ్గ వచ్చింది, ఇక్కడ కూడా మొగ్గ వచ్చింది. ఇంకంతే, 3 మొగ్గలు ఉన్నాయి. ఫ్రెష్ ఉంది చెట్టు, దిష్టి పెట్టకండి ప్లీజ్ గైస్. ఇది ఏం చెట్టు అబ్బా? మల్లెలు, గుండు మల్లెలు, లావు మల్లెలు వస్తున్నాయి.
ఫస్ట్ వచ్చినప్పుడు తెచ్చినప్పుడు ఒక 10 మల్లెలు ఉండే, ఇంక ఫ్రెష్ ఉందని పట్టుకొచ్చిన, మళ్ళీ మల్లెలు రాలే. ఇప్పుడు చిగురు వస్తుంది. ఇగో ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ మల్లెలు వస్తాయి, ఇక్కడ కూడా వస్తాయి. వచ్చినప్పుడు మీకు ఫోటో పెడతాను, చూడండి. ఈ తులసి చెట్టు ఆంటీది, వాళ్ళ ఇంటి దగ్గర ఎండ రాదని నా దగ్గర తెచ్చిపెట్టింది అనమాట, చనిపోకూడదని. ఇది కూడా ఆంటీ చెట్టే. మా చెట్లు బాగున్నాయి, తను ఎండిపోతున్నాయని తెచ్చిపెట్టింది. మా దగ్గర పెట్టినాక ఎంత బాగా చిగురు వస్తుంది. ఇక్కడ చూడండి, చూపి భర్త గారు, ఇక్కడ చూడండి చిగురు వచ్చింది. ఇంకా ఆంటీ ఫుల్ హ్యాపీ అనమాట. ఇది ఏం చెట్టు? అజ్వాన్. అజ్వాన్ మీ దాంట్లో ఏమంటారు? వాము. వాము ఎంత ఫ్రెష్ ఉందో కదా. దిష్టి పెట్టద్దండి ఫ్రెండ్స్. ఇది జలుబు అయినప్పుడు ఒక ఆకు తింటే మంచిదంట, తినండి మా ఇంటికి వచ్చి. ఒక ఆకు 10 రూపాయలు. కావాలంటే చెప్పండి, ఇక అమ్ముతా. ఫ్రెండ్స్, ఇది ఏంది? చెట్టు కాదు కట్టే అనుకుంటున్నారా? ఎస్, ఇది చెట్టు కాదు కట్టే. ఇది ఏమంటే నేను మార్కెట్లో తెచ్చిన కరివేపాకు ఇట్లా పెద్దది వచ్చింది, అన్ని తుంపి ఊరికే పచ్చిగా ఉంది కదా, ఉండి ఖాళీ ఉందని వేసినాను. ఇది సస్తాదో బతుకుతుందో తెలియదు, బట్ ఇక్కడ కొద్దిగా చిగురు ఉంది. అంటే ఇది తెచ్చినప్పుడుదే, ఇక్కడ వేసినప్పుడుది కాదు. చూడాలా, ఇట్లా మట్టి పెట్టిన. యాక్చువల్లీ ఆవు పేడ పెడతారంటే ఇక్కడ దొరుకుతలేదు, నేను మట్టి పెట్టిన. దేవుడా బతకాలి ఇది. ఇది నేను పెళ్ళి కాకున్నప్పుడు మా ఆయన ఆన్లైన్లో పెట్టినాడు. ఇక్కడ నుంచి ఒక 4 చెట్లు ఉన్నాయి, 4 ఆన్లైన్లోనే పెట్టినాడు. చూడండి ఎంత బాగుందో. స్టైల్ చెట్టు ఏమో, దీని పేరేమో మీరే కామెంట్ చేయండి, నాకు తెలియదు. ఇది కూడా ఆన్లైన్లోనే పెట్టినాడు, కానీ పెరుగుతలేవు ఫ్రెండ్స్, పేరు తెలియదు. మనీ ప్లాంట్ అయితే కాదు, అట్లనే ఉంది, బట్ వేరేది ఇది. ఫ్రెండ్స్, ఇది స్నేక్ ప్లాంట్, ఎంత క్యూట్గా ఉందో కదా. ఇది కూడా ఆన్లైన్లోనే పెట్టినాడు. ఇది ఇండోర్ అన్నమాట, లోపల పెట్టాలంట. లోపల కూడా ఒకటి పెట్టినా చూపిస్తా మీకు, వెయిట్. ఇది బయట ఒకటి పెట్టినా పెద్దగా అవ్వాలి ఇది. ఇంకా ఇది ఉంటే పాములు రావంట, బుస్ బుస్. ఇది ఈ చెట్టు ఉంటే ఆక్సిజన్ బాగా అందుతుందంట ఫ్రెండ్స్, మా ఆయన చెప్తున్నాడు. ఇది తెలుసు కదా, డబ్బుల చెట్టు, మనీ ప్లాంట్. ఏమో కట్ట ఎండిపోయింది, చెట్టు కూడా ఎండిపోయింది, బతుకుతుందని పెట్టినామటనే పెద్దది. చూడాలి ఏమవుతుంది. ఇట్లా ఎల్లో ఎల్లో వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి. లోపల ఒకటి ఉంది అని చెప్పినాను కదా ఫ్రెండ్స్, ఇదే. ఇది కూడా మనీ ప్లాంట్ అనమాట. ఇది డెకోర్గా పెట్టుకున్నాము. ఇంట్లో ఒక 4 5 ఉన్నాయి, చూపిస్తున్నా మీకు. ఇదొకటి, మ్యాక్సిమం మనీ ప్లాంట్సే ఉన్నాయి. ఇది మా చిన్న ఆడపడుచు చేసింది బాటిల్, ఇదంతా అంత డిజైన్ తనే చేసింది. దాంట్లో ఇది పెట్టింది. ఇది కూడా చనిపోలే, ఎంత బాగా ఫ్రెష్ ఉంది మనీ ప్లాంటే. ఇంకా ఉన్నాయి చూపిస్తా. ఇది స్నేక్ ప్లాంట్, ఇందాక చెప్పినాను కదా పాములు రావు, ఆక్సిజన్ అందుతుంది అని. ఇది దీంట్లో చూడండి మస్తు మస్తు చిన్న చిన్నవి వచ్చినాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది, కొత్త కొత్త వస్తున్నాయి. ఇది టోటల్లీ స్నేక్ ప్లాంట్. ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టినాను. ఇంకా ఇది టీవీ దగ్గర పెట్టినాను, టేబుల్ మీద మనీ ప్లాంట్ ఫ్రెష్గా ఉంది. దీనికి అప్పుడప్పుడు స్ప్రే చేస్తాడు మా ఆయన వాటర్.
ఇంక ఇక్కడ ఒకటి ఉంది. ఇగో ఇది కూడా చూడడానికి ప్లాస్టిక్ అనుకుంటారు, అంత ఫ్రెష్గా ఉంది. ఇగో చిగురు ఎంత బాగా వస్తుంది. ఇవి ఇండోర్ ఫ్లవర్స్ ఏమో, లోపల ఉన్నా కూడా ఏం చనిపోవట్లేదు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నాకు ఫుల్ హ్యాపీ. ఇగో ఎంత బాగుంది చూడండి, మస్తు చిగురు చిగురు వచ్చింది. ఇంకా చూపిస్తారండి, ఇంకా 2-3 ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది బ్యాక్, ఇది ప్లాస్టిక్ది, కానీ దాంట్లోనే ఇది ఉంది. బాగా అబ్జర్వ్ చేయండి. ఇగో ఇది కూడా ఇందాక చెప్పాను కదా మా ఆడపడుచు చేసిందని. ఇవి మొత్తం ఇక్కడ మూడేమో ఉన్నాయి. ఇదొకటి, ఇది కొద్దిగా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, పెరగకుంది చూడాలి. ఇంకా ఇక్కడ ఒకటి ఫ్రెండ్స్, ఇది అఫ్రోజ్ పని చేసే దగ్గర పెట్టుకున్నాడు. ఇది కూడా సూపర్ ఉంది చూడండి. ఇందాక చూపించినాను కదా అలాంటిదే. ఇవన్నీ ఆన్లైన్లో పెట్టినాడు, సూపర్ ఉంది కదా. అగో చూడండి, మస్తు డిజైన్ డిజైన్గా కనిపిస్తుంది, ఎవరో తయారు చేసినారన్నట్టు. కానీ ఇది దేవుడు చేసింది, న్యాచురల్. Thank you guys, ఈ వీడియో చూసినందుకు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా ఇలాంటి వీడియోలు చూడడానికి.